అధ్యాయం ఉన్నట్టు ఉంటది, కానీ దాన్ని బాగా అధ్యయనం చేస్తే బోల్డ్ అన్ని సంగతులు వస్తాయి. ఫిలేమోనుకు రాసిన పత్రిక ఒకటే పత్రికలా తవ్వితే బోల్డ్ అన్ని విషయాలు అందులో ఉంటాయి. అందుకే వాటిని కూడా పుస్తకం లెక్కలోనే చేర్చారు. ఒక పత్రికను కూడా పుస్తకం లెక్కలోనే చేర్చారు. ఒక్క అధ్యాయాన్ని కూడా పుస్తకం లెక్కలోనే చేర్చారు. అందుకే అరవై ఆరు పుస్తకాలు అన్నాడు. కాబట్టి చదివే విధానం చెప్తున్నాను. మొదట ఏ పుస్తకం అసలు ఏం చెప్పింది అనేది క్షుణ్ణంగా పరిశీలించుకుంటా ఈ పుస్తకం నేర్పిన సారాంశం ఏంటి ఒక నోట్స్ పెట్టుకొని, ఆదికాండం ఏమేమి పాఠం చెప్పింది, నిర్గమ ఏం చెప్పింది, అట్లా ఒక్కొక్క పుస్తకం ఏం చెప్పింది అనేది నువ్వు ఒక నోట్స్ పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మొదటిసారి చదవటం పుస్తకాల వారీగా మీకు గుర్తుండిపోయింది. రెండవసారి చదివేటప్పుడు వ్యక్తులను డివైడ్ చేసుకుంటూ చదవాలి. వ్యక్తుల్ని దృష్టిలో పెట్టుకొని చదవాలి. అసలు ఆదాం ఎవరు, ఆదాం మ్యాటర్ ఎంతవరకు ఉంది, హవ్వ సంగతి ఏంది, కయీను సంగతి ఏంది, హేబెలు సంగతి ఏంది, ఈ సర్పం సంగతి ఏంది, వీళ్ళతో వ్యవహరించిన దేవుని సంగతి ఏంది, పర్సన్స్ని డివైడ్ చేసుకుంటూ వ్యక్తుల ముఖ చిత్రాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మ్యాటర్ మనం స్టడీ చేయాలి. ఏమైనా అర్థమవుతుందా? రోజుకు మూడు అధ్యాయాలు, రోజుకు నాలుగు అధ్యాయాలు, రోజుకు ఒక అధ్యాయం చదివి నేను రోజు బైబుల్ చదువుతాను ఓవర్ యాక్షన్ చేయటం కాదు. పుస్తకాన్ని దృష్టిలో పెట్టుకో. ఈ రోజు నేను ఆదికాండం మొదలు పెట్టాను. బాగా ఇక్కడ ఉన్నోళ్ళు, లైవ్లో ఉన్నోళ్ళు, నాకు సమాచారం పంపిన వాళ్ళు అందరూ వినండి. నేను ఒకటి అవుట్ చేశాను, విషయం వెల్లడి చేశాను అంటే దాని మీదనే నా మనసు ఉంటుంది. నేను మొత్తం ప్రిపేర్ అయ్యే ఒక మ్యాటర్ని బయటికి రిలీజ్ చేస్తా. సిద్ధపాటు లేకుండా నేనేమి స్పందించను తొందరపడి. అన్నీ సిద్ధం చేసుకునే మందుగుండు సామాగ్రి లైన్లో ఉంటా. కాబట్టి మిమ్మల్ని అడిగినప్పుడు మీలో కొంతమంది అసలు ఒక్కసారి కూడా బైబిల్ చదవని వాళ్ళు ఉన్నారు, లేదా ఒకటి రెండు సార్లు చదివిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చెప్తున్నాను వినండి. పాఠం మొదలైంది అనుకోండి, పర్వాలేదు. తర్వాత ఆ సిద్ధపడినటువంటి వాళ్ళు, వీళ్ళు పర్వాలేదు అనుకున్న వాళ్ళందరినీ కూడా దేవుని చిత్తమైతే ఇక్కడికి ఆహ్వానిస్తాను. ఒకరోజు నేనే డేట్ చెప్తాను, ఆ డేట్ మీకు తెలిసేటట్టు చేస్తాను. ఆ ముందుగానే మీకు సమాచారం ఇస్తాను. అప్పుడు మీరు కూడా వచ్చి ఆ కూటమిలో జాయిన్ అవ్వచ్చు. ఆ రోజు నేను మీతో మాట్లాడతాను. నేను చెప్పాలనుకున్న విషయాలు మీకు అందిస్తాను, మీ సంగతులు కూడా తెలుసుకుంటాను. ఒకరోజు మీకు సమయం ఇస్తాను. నేను ఇక్కడ గ్యాదర్ అవుదురు కానీ ఒక స్పెషల్ ప్రేయర్ మీట్ ఏర్పాటు చేస్తాను, నేను కలుసుకుందాం. తర్వాత ఇప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని నాలుగు సార్లు అన్నాను. మొట్టమొదటిది ఏం చెప్పాను? పుస్తకాల వారీగా చదువుకుంటూ వెళ్ళండి. రెండోసారి ఏం చెప్పాను? వ్యక్తుల ముఖ చిత్రాలు దృష్టిలో పెట్టుకొని ఆ వ్యక్తుల జీవితాలను స్టడీ చేసుకుంటూ వెళ్ళండి. హవ్వ, ఏంది హవ్వ చరిత్ర, ఎస్తేరు, ఎస్తేరు చరిత్ర ఏంటి అసలు, రూతు, రూత్ మ్యాటర్ ఏంటి, దెబోరా అనే ప్రవక్తని గూర్చిన సందేశం ఏంటి. ఆనాడు ఆమె కూడా ఒక న్యాయాధిపతినిగా వ్యవహరించింది. ఒక రకంగా చెప్పాలంటే ఒక రాణిగా వ్యవహరించింది ఆమె.
అసలు ఏంటి ఆమె సంగతి ఏంది? అట్లాగా వ్యక్తులను స్టడీ చేసుకుంటే వెళ్ళాలి. ఇది రెండవసారి. మూడవసారి వచనాల దగ్గరికి రావాలి. మొదటిసారి పుస్తకాలు, రెండవసారి వ్యక్తులు, మూడోసారి వచనాలు. వచనం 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 వచనం, ఈ వచనం ఏం చెబుతుంది, ఈ వచనం ఏం చెబుతుంది. ఈ నాలుగోసారి వచ్చేటప్పటికి పాత నిబంధనలో ఉన్న వచనాలు కొత్త నిబంధనలు మళ్ళీ ఎక్కడ కనపడ్డాయి, అలాగే పాత నిబంధనలో ప్రస్తావించినటువంటి వ్యక్తులను మళ్ళీ నూతన నిబంధనలు ఎక్కడ ఎత్తాడు, ఎందుకు ఎత్తాడు? మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ మాటకి ఎక్కడెక్కడెక్కడెక్కడ లింకులు ఉన్నాయి? పరిశుద్ధాత్మ అనే మాటే మనం తీసుకుందాం. పరిశుద్ధాత్మ ఆదరణకర్త, సత్యస్వరూపి, మనల్ని సర్వసత్యంలోకి నడిపించడానికి పంపబడిన దేవుని ఆత్మ. విమోచన దినం వరకు ఆయన యందు మనం ముద్రించబడి ఉన్నాం. అసలు ఆయన ఎవరు, ఆయన స్టోరీ ఎక్కడ స్టార్ట్ అయింది, ఆయన కదలికలు ఏంటి, సృష్టి ఆరంభంలో ఆయన ఎలా ఉన్నాడు, అసలు పాత నిబంధనలో ఆయన గురించి ఎక్కడెక్కడెక్కడెక్కడ ప్రస్తావించబడింది, నూతన నిబంధనలో ఆయన గురించి ఎక్కడెక్కడెక్కడెక్కడ ప్రస్తావించబడింది, అసలు ఏంటి ఆయన గురించి. మూడవసారి వచనాలను చదువుకుంటా పోతే నాలుగో రౌండ్లో వచ్చేటప్పటికి ఎక్కడ వచనం ఎక్కడ లింక్ అవుతుందో నీకు అర్థమైంది నాలుగో రౌండ్లో. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు హానోకు అనే వ్యక్తి ఉన్నాడు. ఆదికాండం ఐదో అధ్యాయంలో హానోకు మ్యాటర్ ఉంటుంది. ఆదికాండం ఐదో అధ్యాయంలో హానోకు మ్యాటర్ ఉంటుంది. అంతటితోనే హానోకు స్టోరీ అయిపోయిందా? మళ్ళా హెబ్రీ పత్రిక పదకొండులో హానోకు కనపడతాడు. మళ్ళా యూదా పత్రికలో హానోకు కనపడతాడు. ఇప్పుడు నాలుగో రౌండ్లో వచ్చేటప్పటికి ఇక వచనాల మీద నువ్వు దృష్టి పెడతావు, లింకులు అర్థమవుతాయి నీకు. ఇప్పుడు హానోకు మ్యాటర్ ఉంది, ఆదికాండం ఐదు అన్నాను, హెబ్రీ పదకొండు అన్నాను, యూదా పత్రికలో కూడా ఒకటే అధ్యాయం కాబట్టి అందులో ఉంది. ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు భక్తిహీనులను గూర్చి ప్రవచించాడు అని యూదా పత్రికలో అంటాడు. అలాగే విశ్వాసమును బట్టి హానోకు మరణమును చూడకుండా కొనిపోబడింది అంటాడు హెబ్రీ పదకొండులో. హనోకు ఎట్లా కనపడతాడు? హనోకు పాత నిబంధనలో దేవుని భక్తిపరుడు, హెబ్రీ పత్రికలో విశ్వాస వీరుడు, యూదా పత్రికలోనేమో ప్రవక్త.